అద్వితీయ సర్వాధిపతి ఎవరు? తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదిహేనో వచనంలో అద్వితీయ సర్వాధిపతి అనుంది. ఆ అద్వితీయ సర్వాధిపతి తండ్రియా కుమారుడా అనే సందేహం అనేకుల్లో ఉంది. తండ్రి అని కొందరు, కుమారుడని కొందరు ఆ వచనంపై వాదిస్తూ ఉంటారు. గ్రంథం ఏం చెప్తుందో ఆ విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. అద్వితీయ సర్వాధిపతి అని అంటే ఓన్లీ పొటెంటేట్, సావరిన్ వన్, తెలుగులో అద్వితీయుడునగు సర్వాధిపతి అనుంది. సర్వమునకు అధిపతి, ఏకైక సర్వమునకు అధిపతి, సర్వముపై ఉన్న ఏకైక అధిపతి అని మనకి గ్రంథం స్పష్టంగా చెబుతోంది. A person who possesses great power and authority. ఏ వ్యక్తికైతే సర్వ ఆధిపత్యం, అధికారం, శక్తి ఉంటుందో ఆ వ్యక్తి అద్వితీయుడునగు సర్వాధిపతి. తిమోతికి రాసిన మొదటి పత్రికలోనే మొదటి అధ్యాయం పదిహేను పదిహేడు వచనాలు మనం చదువుతున్నప్పుడు, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను అనుంది. పాపులను రక్షించాలనే ప్రణాళిక తండ్రి ప్రణాళిక అని మనం గ్రంథం చదువుతున్నప్పుడు గ్రహిస్తున్నాం. మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలోనే సకల యుగములలో రాజయుండి, దేవుడు రాజై సకల యుగములలో తానే పరిపాలన చేస్తూ ఆజ్ఞాపిస్తున్నారు. ఆ సకల యుగంలో రాజై అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవుడు ఎవరైతే ఉన్నారో, అద్వితీయ అంటే ఆయన లాంటి వారు మరొక దేవుడు లేరు, ద్వితీయము లేనివాడు అద్వితీయుడు. ఆ అద్వితీయ దేవుడు సకల యుగంలో రాజయుండి మానవులను రక్షించడానికి, మానవులను పాపం నుండి రక్షించడానికి తన కుమారుణ్ణి లోకంలోనికి పంపించారు. ఇది మనం గ్రంథంలో చదువుతున్న సత్యం. ఈ విధంగా తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయంలో తెలియజేస్తూ, ఆరవ అధ్యాయము ఆరవ వచనం నుండి పదవ వచనం వరకు దైవభక్తి కలిగి సంతృప్తితో బ్రతకండి, అదే గొప్ప లాభ సాధకం, ధనాపేక్షతో విశ్వాసం నుండి తొలగిపోకుండాని హెచ్చరిస్తున్నాడు ఆరవ అధ్యాయం ఆరు నుండి పది వచనాలలో. తర్వాత ఆరవ అధ్యాయం పదకొండు నుండి పదహారు వచనాలు మనం చదువుతున్నప్పుడు పౌలు తిమోతికి దురాశకు దూరంగా ఉండమని హెచ్చరిస్తున్నాడు లేదా గుర్తు చేస్తున్నాడు. విశ్వాస పోరాటంలో కొనసాగు, ఆ పోరాటంలో నిత్య జీవాన్ని చేపట్టు. ఎప్పటి వరకు అంటే తండ్రి తన కుమారుని పంపించేంత వరకు నమ్మకంగా కొనసాగు.
పరిశుద్ధులైన వారలారా, పరిశుద్ధులుగానే కొనసాగండి. దైవజనుడా, నీవైతే వీటిని విసర్జించి నీతిని భక్తిని వెంటాడు అంటున్నారు. ఎందుకంటే నిత్య జీవాన్ని సంపాదించుకోవడానికి పాప నుండి తొలగింపబడిన వారు పరిశుద్ధులుగా నిత్య జీవం వైపుకు వారు కొనసాగాలి. ఎప్పటి వరకు అంటే తండ్రి తన కుమారుని పంపించేంత వరకు, ఆయన ప్రత్యక్షతను అనుగ్రహించేంత వరకు. తండ్రి తన కుమారుని పంపిస్తున్నారు అంటే తండ్రి పంపించే స్థితిలో అద్వితీయ సర్వాధిపతిగా, కుమారునిపై అధికారిగా, కుమారునికి శిరస్సుగా, కుమారునిపై అధికారిగా శిరస్సుగా ఆయనను పంపించగల శక్తి గలవానిగా మనకు తండ్రి కనిపిస్తున్నారు. The glorious God is the only ruler. At the time that God has already decided, he will send Jesus Christ back again అని ఉంది ఒక ఇంగ్లీష్ వర్షన్లో. At the time that God has already decided, తండ్రి నిర్ణయించిన నిర్ణయం ప్రకారంగా ఆ తండ్రి తన కుమారుని పంపిస్తారు లేదా ఆయన ప్రత్యక్షతను అనుగ్రహిస్తారు. ఇది తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగు నుండి పదిహేను వచనాల్లో మనకు కనిపిస్తుంది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షమగు వరకు నీవు నిష్కళంకముగాను అనింద్యముగాను ఈ ఆజ్ఞను గైకొనవలనని నీకు ఆజ్ఞాపించుచున్నాను. పౌలు అంటున్నారు ఈ మాటలు. శ్రీమంతుడును అద్వితీయుడునగు సర్వాధిపతి యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనుపరచును. శ్రీమంతుడును అద్వితీయుడైన ఆ తండ్రి ఏకైక దేవునిగా, సర్వాధిపత్యం సర్వాధికారం కలిగిన దేవునిగా, తన కుమారుని ఎప్పుడు పంపించాలి అనే నిర్ణయాలు తీసుకున్న దేవునిగా యుక్తకాలమందు సరైన సమయంలో, at the time that God has already decided, యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనపరచును. సరైన సమయంలో తన కుమారుని పంపిస్తారు. God is never late, never early. ఇంతకు పూర్వమే మనం కొన్ని విషయాలు దీనిపై నేర్చుకున్నాం. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభునై ఉండి ఎవరిని ఎప్పుడు పంపించాలో ఆయన కాలానుగుణంగా ఆయన తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా పంపిస్తారు. ఇప్పుడు తన కుమారుని పంపిస్తారు. తండ్రి తన కుమారుని ప్రత్యక్షతను అనుగ్రహిస్తారు అని గ్రహించాలి. తెలుగు వాడుక భాషలో ఈ విధంగా ఉంది. తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనాలు మనం చదువుతుంటే, అంతటికీ జీవాధారమైన దేవుని ఎదుట పొంతు పిలాతు ముందు సత్యాన్ని గూర్చి ధైర్యంగా సాక్ష్యం ఇచ్చిన క్రీస్తు యేసు ఎదుట నువ్వు నిష్కళంకంగా నిందారహితుడిగా ఈ ఆజ్ఞను గైకొనవలని నీకు ఆజ్ఞాపిస్తున్నాను. నువ్వు దీన్ని మన ప్రభైన యేసుక్రీస్తు రాకడలో ప్రత్యక్షమయ్యే వరకు చేస్తూ ఉండాలి. నువ్వు చేస్తున్న పరిచర్య దైవభక్తి, ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా యేసుక్రీస్తు రాకడ లేదా ఆయన ప్రత్యక్షత వరకు చేస్తూ కొనసాగుతూ ఉండాలి. భాగ్యవంతుడు, ఏకైక శక్తిశాలి అయిన దేవుడు తగిన కాలంలో ఆ ప్రత్యక్షతను కనబరుస్తాడు. ఏకైక శక్తిశాలి ఎవరంటే తండ్రి. అద్వితీయ సర్వాధిపతి, సర్వముపై కుమారునిపై కూడా అధికారి ఎవరు అంటే తండ్రి. ఆ ప్రత్యక్షతను అంటే ఆ కుమారుడు ఎప్పుడు పంపబడాలి, ఎప్పుడు ఆయన రావాలి, అనింద్యులకు ఎప్పుడు ప్రతిఫలం ఇవ్వాలి అనేది ఆ తండ్రి నిర్ణయం. ఆయన ముందుగా తీసుకున్న నిర్ణయం ప్రకారంగా తన కుమారుని పంపిస్తారు అనేది మన గ్రంథంలో చూస్తున్నాం. ఈ విధంగా సత్యాన్ని గ్రహించడానికి సందర్భ సహితంగా అక్కడున్న అధ్యాయం అంతటిని, అలానే మనం చదువుతున్నప్పుడు మరొక తర్జుమాలో ఏ విధంగా ఉంది, మరొక భాషలో ఏ విధంగా ఉంది, ఈ విధంగా సత్యాన్ని పరిశీలన చేయాలి. సత్యము లోతుగా బహుదూరంగా ఉందట, దాన్ని కనుగొని వారు కొందరే అన్నారు. ఆ కనుగొనే ధన్యులైన కొందరిలో నీవు నేను ఉండాలి. అద్వితీయ సత్యదేవుడు తండ్రి అని, ఆ తండ్రి తన కుమారుని ప్రత్యక్షతను ఆయన నిర్ణయించిన కాలానికి అనుగుణంగా జరిగిస్తారని, పంపిస్తారని గుర్తించాలి. ఈ విధంగా అద్వితీయ సర్వాధిపతి తండ్రి అని, అద్వితీయ దేవుడు యుక్త కాలమందు పంపించేంత వరకు తిమోతిని అనింద్యముగా నిష్కలంకముగా ఉండాలన్న విషయాన్ని మనం గుర్తించి దాన్ని తగినట్లుగా బ్రతకాలని కోరుతూ శ్రద్ధగా వింటున్న వారందరికీ హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను.